అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఏపీకి మరో శుభవార్త, చంద్రబాబు సంచలన నిర్ణయం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు మొత్తం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఏపీలో విజయవాడ వాసులకు ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ చెప్పింది. నగరంలోని పర్యాటక ప్రాంతాలు ఉన్నప్పటికీ పూర్తి స్థాయిలో వాటిని అభివృద్ధి చేయకపోవడం, స్థానికంగా ప్రజలు సేద తీరేందుకు అనువైన ప్రదేశాలు లేకపోవడంతో ఇతర ప్రాంతాలకు వెళ్లవలసి వస్తుంది. ఈ నేపథ్యంలోనే నగరంలోని పర్యాటకులతో పాటు స్థానికులకు ఆకట్టుకునేందుకు నగరపాలక సంస్థ త్వరలోనే కెనల్ బోటింగ్ ప్రారంభించనుంది. పర్యాటకులను ఆకర్షించేందుకు కెనల్ బోటింగ్ కోసం ప్రణాళిక రూపొందించాలని కమిషనర్ జ్ఞానచంద్ర ఇవాళ అధికారుల్ని ఆదేశించారు. పర్యాటకులకు ఆకట్టుకునేలా కెనల్ బోటింగ్ ప్లాన్ ఉండాలని సూచించారు. బందర్, ఏలూరు రైవస్ కాలువలను సుందరీకరించడం, విజయవాడ సందర్శకులకు మరింత ఆకట్టుకునేలా చేయడం ఈ కార్యక్రమం లక్ష్యం. ఈ మేరకు కాలువల్ని సుందరీకరించి బోటింగ్కు అవకాశం కల్పిస్తారు. ఇవాళ విఎంసీ కమిషనర్ జ్ఞానచంద్ర కాలువలను సందర్శించి పర్యాటకులకు ఆకట్టుకునేలా బోటింగ్ ప్రణాళికను అంచనా వేసి రూపకల్పన చేశారు. కాలువలకు ఇరువైపులా పచ్చదనాన్ని రూపొందించి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని నెలకొల్పాలని ఆయన సూచించారు. కాలువల్లోని వ్యర్థాలను పారవేయడాన్ని పర్యవేక్షించడానికి, నిరోధించడానికి డ్రోన్లను ఉపయోగించాలని, ఉల్లంఘించిన వారికి జరిమానాలు విధించాలని ఆయన ఆదేశించారు. నగరంలోని కృష్ణా కాలువల నీరు సమీప గ్రామాలకు త్రాగునీరుగా ఉపయోగపడుతుందని, కాబట్టి ప్లాస్టిక్ వ్యర్థాలు నీటిలోకి చేరకుండా తేలే పైపులను ఏర్పాటు చేయాలని సూచించారు. అలాగే కాలువల నుండి వ్యర్థాలను సేకరించి తొలగించడానికి నెట్లు, కన్వేయర్ బెల్ట్లను వాడాలన్నారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.